భగవతి శరణం చానల్కు సుస్వాగతం.
ॐ కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారీ ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. తన్నో దుర్గిః ప్రచోదయాత్. ॐ కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారీ ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారీ ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. తన్నో దుర్గిః ప్రచోదయాత్.
వెండి కొండపైన వెలసిన తల్లివే, నిండె నీదు రూపు గుండె నిండా, కొండవలెను మాకు అండగా ఉందువే, దేహి నీదు కరుణ దేవి మాత, దేహి నీదు కరుణ దేవి మాత. శ్రీదేవి భాగవతము రచన శ్రీ సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు, వ్యాఖ్యానము శ్రీమతి మిట్టా లక్ష్మి. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీదేవి మహిమ. సుద్యుమ్నుడు స్త్రీగా మారి దేవి అనుగ్రహముతో పురుషుడుగా మారుట. అగస్త్యుడు తన పత్ని లోపాముద్రతో కలిసి కార్తికేయుని వద్దకు వెళ్ళి దేవీ భాగవతమును వినిపింపుమని కోరెను. దేవీ భాగవతము చదువు వారికి లభించనిది ఏదీ ఉండదు. వివస్వంతుడను మనువు పుత్రుడు శ్రాద్ధదేవుడు వశిష్ఠుడు పుత్రేష్టి యజ్ఞము చేయగా హోత మనస్సులో కన్య ఉద్భవించుగాక అని సంకల్పించగా ఇలా అను పేరుగల కన్య ఉదయించెను. అప్పుడు వశిష్ఠుడు భగవంతుని అనుగ్రహముతో ఇలా పురుషుడుగా మారిపోయెను.
అతనికి సుద్యుమ్నుడు అని పేరు పెట్టిరి. విద్వాంసుడయ్యెను. శంకరుడు పార్వతితో విహారము సలుపుచుండగా ఆ ప్రదేశమునకు మునులు వచ్చి చూచి తిరిగి వారు వైకుంఠమునకు వెళ్ళిపోయిరి. కానీ తన ప్రేయసిని సంతోషపరచు కోరికతో నేటి నుండి పురుషుడెవరైనా ఈ వనమున ప్రవేశించిన స్త్రీగా మారిపోవుగాక అనెను. అప్పుడే ఆ ప్రదేశమునకు వచ్చిన సుద్యుమ్నుడు స్త్రీగా మారిపోయెను. వెంట వచ్చిన వారు కూడా స్త్రీలుగా మారిపోయిరి. ఈ స్త్రీ రూపమున ఉన్న సుద్యుమ్నుడు బుధుని ఆశ్రమమున నివసింపసాగెను. బుధుని వలన పురూరవుడు జన్మించెను. కొంతకాలమునకు ఆమెకు తన పూర్తి వృత్తాంతము గుర్తుకురాగా వశిష్ఠుని ఆశ్రమమునకు చేరి తాను మరలా పురుషుడుగా మారవలను అని కోరెను. వశిష్ఠుడు శంకరుని ప్రార్థించగా ఒక నెల పురుషుడుగా ఒక నెల స్త్రీగా ఉండునట్లు పలికెను. ఆ తర్వాత పార్వతి దుర్గాదేవి అయిన నారాయణిని స్తుతించెను. దేవి, నీవు అనంత శక్తివి, ఏమని వర్ణించగలను? సగుణవా నిర్గుణవా? ఏమైనా కాని నేను మాత్రం నిరంతరము నీ పట్ల భక్తినే కోరుకుంటున్నాను. శరణు శరణు. అప్పుడు ఆ జగజ్జనని, మునివర, నీవు వెళ్ళి దేవీ భాగవతము వినిపింపుమని చెప్పి అదృశ్యరాలయ్యెను. ఆశ్వయుజ మాసాన శుక్లపక్షమునందు నవరాత్ర విధానము పాటించుచు కథాక్రమము సమాప్తమగుటతో శాశ్వతముగా పురుషుడయ్యెను. సుద్యుమ్నుడు తన రాజ్యము కుమారులకు అప్పగించి పరమధామము చేరుకొనెను. ఈ కథను చదివినను వినినను వ్రాసినను సకల కోరికలు నెరవేరును. రేవతీ నక్షత్ర జననము. అగస్త్యుడు కార్తికేయునితో ఋతువాకుని కథ చెప్పమని కోరగా ఋతువాకుడను మునికి ఒక కొడుకు రేవతి నక్షత్రమున నాల్గవ పాదమున జన్మించెను. ఆ బాలుడు కూడా ఉద్దండుడై దుర్మార్గుడు కాగా అతడు గర్గుని చెంతకు వెళ్ళి ఇలా అడిగెను: మేము భార్యాభర్తలు ఇరువురు చేసిన పాపమేమి? ఈ పుత్రుని వల్ల మాకు అశాంతియే కలుగుచున్నది అని నుడివెను. మీరెవరనూ కారణం కాదు, రేవతి నక్షత్రము గండమగుటయే కారణము. నీవిప్పుడు దుర్గాదేవిని పూజించిన మంచిదని చెప్పెను. కాని ఋతువాక మహాముని రేవతి నక్షత్రమును నేల రాలిపొమ్మని శపించెను. అందరూ చూచుచుండగానే కుముదాద్రిపైకి జారిపడెను రేవతి నక్షత్రము. అందువలననే ఆ పర్వతమునకు రైవతకమని పేరు వచ్చెను. గర్గుడు చెప్పినట్లు ఋతువాకుడు జగదంబను ఆరాధించి సుఖముగా నుండెను. రేవతి నక్షత్రము ఆ పర్వతముపై పడగానే ఆ తేజస్సుతో ఒక కన్య జన్మించెను. ఆ కన్యపై ప్రముచుడు అనే ఋషి యొక్క దృష్టి పడెను. ఆ కన్యను ఋషి తెచ్చి పుత్రిక వలె కాపాడెను. ఆ కన్యకు వరుడు ఎవరా అని ఆలోచిస్తూ అగ్నిదేవుని ఉపాసించగా అగ్నిదేవుడు ప్రసన్నమై దుర్దముడనే వీరుడు భర్త కాగలడని చెప్పెను. ఒకనాడు దుర్దముడు ముని ఆశ్రమము చూడనించి అచటికి వెళ్ళెను. ముని దుర్దముని గమనించి ఇతడు మనకు అల్లుడు, అర్ఘ్యమును పొందుటకు అర్హుడు అనెను. అప్పుడు ఆ కన్య మునితో, తండ్రి, మీరు నా వివాహము రేవతి నక్షత్రముననే జరిపించుడు అని కోరెను. ప్రముచుడనే ముని రేవతిని మునుపటి వలె నక్షత్ర మండలమున స్థాపించి అదే నక్షత్రమున వివాహ విధిని నిర్వర్తించి దుర్దమునికి రేవతిని అప్పజెప్పెను. దుర్దముడు లోమసుని ద్వారా దేవీ భాగవతమును విని భగవతి కృపతో రైవతుడను పుత్రుని బడసిరి. రైవతుడు మన్వంతర స్వామి అయి ధర్మముగా పృథివిని పరిపాలించసాగెను. ఈ కథ చదివిన వినిన ముక్తిని పొందగలరని మునులు మనకు తెలియజేశారు.